Annamayya జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధ్యక్షతన శనివారం రాయచోటి కలెక్టరేట్లో జిల్లా స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. జిల్లాలోని అభివృద్ధి పనులతో పాటు వేసవి దృష్ట్యా తాగునీటి సమస్య పరిష్కారానికి తీసుకునే చర్యలపై ఇన్ఛార్జ్ మంత్రి జనార్దన్ రెడ్డి అధికారులతో చర్చించారు. ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమావేశంలో పాల్గొని పలు సూచనలు చేశారు. సమావేశంలో జిల్లా collector Sridhar Chamakuri, SP Vidyasagar Naidu, Madanapalle MLA Shahjahan Basha, BJP జిల్లా అధ్యక్షులు Sai Lokesh, Thamballapalle TDP incharge Jayachandra Reddy, JC Adarsh Rajendran, sub కలెక్టర్లు, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, గౌరవనీయులు మదనపల్లె శాసనసభ్యులు, అలాగే డిఎఫ్ఓ గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, సబ్ కలెక్టర్కి, ఇక్కడికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులు మరియు అధికారులు, అలాగే మీడియా వారికి అందరికీ కూడా అన్నమయ్య జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశానికి ఆహ్వానిస్తున్నాము. I request Minister sir to give his valuable words. Minister Mandipalli Ramprasad Reddy sir, give your words. ఒకటి మాట్లాడు.